నిల్చున్నా కోకో.
అత్త చేయవుతావు అత్తమ్మ.
మరి నా నా కోడళ్ళంటే మాత్రం అదృష్టంతో దొరికింది. కానీ అత్త ఉండగానే అటు మాత్రం కోడలు ఎగరవంతరాలు కావాలి, రతివీరాలు కావాలి. మరి కోడలని నిలిచింది ఎందుకో కాదు.
అత్తమ్మ ఆకలి అవుతుందా?
అయ్యో అత్తమ్మ,
అన్నం తింటావా? రా అన్నం పెడతారా అత్త?
చూడు నా కోడలకి ఎంత
అయ్యో మావి ఎక్కువ వచ్చిందా, నువ్వు తక్కువ వచ్చినవా?
ఏమైంది అత్తమ్మ?
నా కోడళ్ళకి ఎంత ప్రేమ ఉందో చూడు అత్త అంటే ఇన్నాళ్ళు లేదు, ఇయ్యాలి ఉన్నది ప్రేమ.
ఒక్కొక్కరు అత్తలు అస్సలు అరుచుకోరు కోడళ్ళు. కోడళ్ళు అరుచుకుంటే అత్తలు అరుచుకుంటే కోడళ్ళకు కావాల్సి ఎక్కువ. అత్తమ్మ సేవ చేయాలి కోడళ్ళు ఉంటే.
కానీ కోడలా
అత్త అత్తమ్మ ఆంటీ
మిమ్మల్ని పిలిచింది నేను ఎందుకోరకు పిలువలే.
ఎందుకు
కానీ విద్య మరి అటు మాత్రం నేను అరవై ఏళ్ళ పెద్ద మనిషిని అవుతున్నా. ఇవాళ ఇంట్లో రేపు మంటే బతికినంత కాలం భూమి మీద బతికి ఎల్లకాలం ఏం రాలే బిడ్డ. ఈ అటు మాత్రం ఇంటి సంసారం అంటే మాత్రం ఇంటికి పెద్ద కోడలు.
నేను
ఈ సంసారం అంటే మాత్రం పది అప్పైన కుప్పైన కాపాడే సంసారం నీ చేతిలో పెడతాను. ఇంటి పెత్తనం ఇంటి తాళశీల గుత్తి ఇక నీ చేతులు పెడతాను, ఇంటి సంసారం ఇక నువ్వు కాపాడు.
ఇదేందో ఆయన పాడు వాడు మంది నా సంవత్సరం ఏమనుకోవాలి?
అంతేనా?
నీకెవరిగా లంజ గుంజిగా మందిగా పట్టి సంవత్సరం అంటే చూసినా కోడలు అత్త పెత్త కోడలు తీసుకున్నారు ఎవరు రేపు లాస్ అయితే అంటారు. ఏ కోడలు తిరిగా అది ఆగిందా? ఓ కొలేసి లేచి కోసి పెట్టి సంవత్సరం అంతా లాస్ చేసింది కాదు ఇలా అంటారు. మంచి అయితే నాకు ఏం లేదు, చెడు అయితే నన్ను వాడుకుంటారు. కాబట్టి అత్త సత్యంత కాలం నేను ఉండాలి చెప్తాను.
కానీ బిడ్డ
నువ్వు ఏ నువ్వు చెప్పినట్టు మీ ఇష్టం.
మరి ఎన్నాళ్ళు చేసినంత మాత్రం నా సంసారం అంటే మాత్రం నేను బతికినంత కాలం భూమి మీద బతకరాలి. మరి అత్తమామ ఉన్నప్పుడే కొడుకులైన కోడళ్ళైనా బుద్ధివంతురాలు కావాలి, సంసారం కాపాడాలి. ఈ సంసారం బాధ్యత అటు మాత్రం మీకు చేతులు పెట్టింది ఎందుకో కాదు. మరి పది రూపాయలు అప్పైన కుప్పైనా బరువు బాధ్యత అనేది మీకు ఉండాలి బిడ్డ. మరి అటు మాత్రం అరవై ఏళ్ళ పెద్దవారి మోకాళ్ళు ముందుకైనా మోసలు వెనకకైనా అటు మాత్రం ఒక్కొక్క వెనుక నడిచి ఉండరాయి తప్పి దౌడ దంతాల్లో ఉండే అటు మాత్రం కంటి నదురు తప్పుతున్నాయి. అరవై ఏళ్ళ పెద్ద మనిషిని ముసలోళ్ళు కోరేది అటు మాత్రం ఏం కోరుకుంటారు? బుక్కెడ బువ్వ కట్టబట్ట నాకు అంతే చాలు. నాకు ఒక్కలా ఇద్దరా నలుగురు కోడలు చిలికల గుంపు అని నాకు బుక్కెడ బువ్వ పెడితే నాకు అంతే చాలు.
అంతే
ఈ సంసారం నాకెందుకు బిడ్డ, చేసేది మీరు. ఇక ఇంటి పెత్తానా నీ చేతిలో పెడతానా?
అద్దావా పైసలు ఎంజాయ్ రానా?
ఏంది అక్క, ఏంటిది?
ఇగో మన అత్తనే నాయన పెత్తాను నేనే పెడతానా, ఏది కాపాడను నువ్వే అని అంటాను.
మరి నువ్వేనా పెద్దదానివి?
ఇగో నేను అంటే తే వస్తాను, నేను గుంజుకుంటా. చూసినా నా కోడలకు మనసు సంసారం పెత్తనం ఏదో అని ఉన్నది అని అంటది. ఇగో నేను అద్దాను, నేను అంట తీసుకోరా అదే తీసుకోరా అని నువ్వు అనాలే.
అంతే. ఓ మిల్లని ఎగేయి అంటావా?
ఇగో నేను అద్దన్నట్టు నేను ఉండాలి, తీసుకోమన్నట్టు నువ్వు ఉండాలి.
చదకరా
గట్లా ఏకే తీసుకో కారా చెప్పు కాదా మరి ఇయ్యా తీసుకుంటూ చూసినా మా కోడలకు బాగానే పట్టింపున్నది.
లోకమా లో లోకమా చెప్పుడు మీరు.
ఇగో అందులో ఒక చెప్పు రావా అని మళ్ళీ మా అత్త నన్ను ఇగో నేట సంవత్సరాలు పెత్తాను నేను తీసుకోనా?
తీసుకోమంటే మరి కావని అడుగు. తీసుకోమంటే
మా మా ఆరోగ్యం మంచిదే తీసుకోమంట.
సాయం చేయలే గుర్తు తీసుకోమంటే.
ఇగో నేను అద్దన్నట్టు నేను ఉండాలి, తీసుకోమన్నట్టు నువ్వు ఉండాలి, తీసుకొని నువ్వు అంతే.
సరే.
అత్త అత్త అద్దమ్మ నేను ఉండాలి పెత్తాను.
మరి తీసుకోరాదే మరి, సాధన అయితే కాదు, తీసుకోరాదు మరి నువ్వు తీసుకో, ఏం కాదు కానీ
ఏమో తీసుకో తీసుకోను అంటారు అత్త, తీసుకోను అన్ను అంటారు.
బిడ్డ ఇంటికి పెద్ద కోడలు నువ్వు, అందరి నీ చేతి నీ మాట వెంచలు వీళ్ళు నడుస్తారు.
ఏ తీసుకో ఏం కాదు కానీ
ఇంటి పెద్దని నువ్వు, బుద్ధివంతురాలు, వాళ్ళు చిన్నోళ్ళు, వాళ్ళు తెలియదు. బిడ్డ మరి అక్క ఇళ్ళ కడ మాత్రం ఒక్క తల్లి పిల్లలు కాకుండా ఒక్క తల్లి పిల్లలు కలిసి మెలిసి ఇన్నాళ్ళు ఉన్నారు.
ఏమో అత్త,
ఇదివరకు ఎట్టున్నారో గట్టే ఉండరు. ఏ పెత్తన నువ్వు చెయ్యి, నువ్వు పెద్ద కోడలు.
అత్త లే అత్త, మాకు ఎందుకంటే సంసారం ఎగుతావా సముద్రం ఎగుతావా అన్నట.
తీసుకోవే.
సముద్రం అని ఎగుతా కానీ సంసారం ఎగనన్నట. ఈ పెత్త నుంచి నా చేతిలో పెట్టినావు.
సంసారం చేసేది ఆడిది, కట్టెలు పోసేది గాడిది. బిడ్డ సముద్రానికి ఎండ మాత్రం ఎన్ని పిల్లకాలాలు ఉంటాయో, జల్లుడికి ఎన్ని సీత్రాలు ఉంటాయో, సంసారాలకు అన్ని గందరగోళాలు ఉంటాయి. సంసారం అన్నిట్లకెళ్ళి వెళ్ళి అట మాత్రం సంసారం చేసింది అట మాత్రం మానవుడు. బిడ్డ ఇన్నాళ్ళు చేసిన చేసిన కడు చాలు నాకు సంసారం. ఇక మీరు ఏంటి బిడ్డ
ఏమో అత్త, ఎందుకంటే రేపు లాస్ అయినా నాకు మరి అంతేనా?
ఏ తీసుకోరాదే, ఓకే తీసుకో, ఏం కాదు కానీ
నువ్వు తీసుకోమంటావు అత్తమ్మ తీసుకోమంటావు.
తీసుకో, ఏం కాదు.
ఎందుకంటే ఇగో పెత్తనే పానగండం అన్నారు
బుక్కెడు పువ్వు పెడితే నాకు అంతే చాలు
అంతే కదా.
అన్నీ తెలిసిందానివనే
అంతే
ఏమో మరి మీ మీ బయటికి నేను తీసుకుంటాను అత్త, లేకుంటే మరి నేను తీసుకోకపోదు.
నువ్వు.
అని అల్లా బిల్లల మాటల తోటి అప్పుడు ఇంటి పెద్దలైన మాత్రం పెద్ద కోడలు చేతులు పెట్టింది బాలవర్ర సుందరి. కోడన్నర బుక్కెడన్న పెట్టి మిమ్మల్ని ఆదుకుంటే అంతే సార్. మీ అవ్వయ్య ఎక్కువ రాలి, అత్త మామల మీద తక్కువ రాలి, మీ అవ్వ ఉండదాన్ని బుక్కెడు అన్నం పెడితే అంతే సార్.
అదే అత్తమ్మ నువ్వు కూర్చో, ఏగిలెత్తే నీ సేవ చేస్తాం
అంతే తులవారం మీద కూర్చుంటే
తులవాలని కూర్చుంటే ఏగిలెత్తే నీకు మంచిగా మాట్లాడేట పాటు మాట్లాడతాం. మరి లంచలో పెత్తాను ఇస్తాను ఏం చేస్తారు అంటే ఈమె ఏమో మరి మంచిగా మాట్లాడు పాతంగా పడతారు తగ్గి మింగు కడుపులో కడుపు వాసన ఉంటుంది.
మేము గుణవంతురాలం, మనం గుణవంతురాలం కాదే, బుద్ధివంతులం.
ఏమో బుద్ధి మాత్రం ఏగిలెత్తే అత్త సేవ చేస్తే మనకు అదృష్టం ఉండాలి.
అంతే.
ఎంత ఎందుకంటే అత్త సేవ చేస్తే ఎంత పుణ్యలోకమే.
ఏ ఫుల్ పుణ్యమే మనకు.
ఒక్కొక్కరు అత్తను ఇట్లా అరుచుకోరు, మన అత్త అంటే మంచిగా అరుచుకోవాలి.
మనం మంచిగా అరుచుకోవాలి.
అత్త ఆంచి అత్త మనం ఈయన కూర్చోవాలి. అత్త నువ్వేం పని చేద్దాన్ని మేము చేస్తాం
బిడ్డ తులవారం మీద కాలు కింద పెట్టకుండా నన్ను దాదుకుంటే అంతే సార్.
అంతే.
నా బిడ్డ అంతే సార్.
అత్తమ్మ మంచిగా అరుచుకుంటాం మేము అంతే కదా.
అంతే.
అన్నాడు అత్తమ్మ సేవ చేస్తానా అని రామ రామనే రామ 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 అత్త నడుచుకుంటారు రామ రామ అయ్యా మామ నడుచుకుంటారు రామ రామ. పెద్దేలు వరకు నాలుగు గంటలు ఎత్తారు అక్క ఎల్లళ్ళు. ఓ ఆకిడి వరకు అలుగు తాగుతారు, వాళ్ళు బోలు తోతారు, వాళ్ళు ముగ్గెత్తారు. పెద్ద వరకు ఐదు గంటల వరకు అత్త చాలా అవుతావా చాయ్ చేతికిస్తారు. అత్త మనకు బెడ్ కాపీ తాగాలి, బెడ్ కాపీ తాగాలి, బెడ్ కాపీ తాగాలి.
ఐదు గంటలకి ఓ నా కోడలు ఎంత పుణ్యం
బెడ్ కాఫీ తాగాలి.
గట్ట అత్తమామ నడుచుకుని రామ అట్ట రోజులల్లా కడతాయమ్మ రామ రామ గట్ట దినమూను కడతాయమ్మ రామ రామ గట్ట నెల వరకు పొద్దు కడతాను.
మంచిగా
ఇక నలుగురు నలుగురు రకాల మీటింగ్ పెట్టిరు.
ముక్కుల ముక్కుల
ఏ లంచలు గుసగుసలు పెడతారా పెడితే కొలబడతారుగా.
నీకుంటే కాదు సారీ అప్ప
ఏ లంచాల స్లాబ్ వెనక కనబడుతుంది.
ఓ నీ తాపు ఆయమన్న బాత్రూమ్ నా తాపు తాపు ఇంటికాడ నీ తాపుతాను ముత్తంటే నా ముత్తాను తాపు ముత్తానికి కింద ముత్తాను రెగ్యులేషన్ ఇంకా అత్తగా తాపు వచ్చిన బాత్రూమ్ కట్టుకోవాలి మంచిగా.
టాపు వచ్చినప్పుడు బాత్రూమ్ కట్టుకోవాలి.
కట్టుకోలే బాత్రూమ్ మరి.
బాత్రూమ్ ఎక్కడ దానికి లేదు.
అయ్యో ఏంటిది
అది మెట్ల కింద ముత్తాతుంటే దానికి ఒక సంచి కట్టి దానికి మెట్లకి సంచి కట్టిండు కిందికి బాత్రూమ్ బాత్రూమ్ పడతాడు.
బాత్రూమ్లో మరి మెట్ట తారేటి చేస్తాను
కానీ అట్టగాదే
ఎట్లనే
ఏ చేస్తే మనం సేవ చేస్తాను మెత్తగా తింటాను. ముసలు ఉన్న రోజులు మన ఆటలు తాగి మన పాటలు తాగి నీకు ఎరికే నాని.
మెత్త తింటా ఎట్లా చేద్దామంటావు మరి?
ఎందుకంటే ముసలు ఇంట్లో అనుకో మొన్న నేను జ్వరం వచ్చి పండుకుంటే అయ్యో అత్తుండి ఇట్లా మామని ఇట్లా కింద వండుకున్నా అది అత్తమ్మ లేకపోతే మంచిగా మసలు వండుకోపోతున్నా అత్తమ్మ ఉన్నదని కింద వండుకున్నా. ముసలోళ్ళు పుట్టుకు అన్నారు అనుకో ఆడుకున్నంత అట పాడుకున్నంత నలుగురు అక్కయ్యలను ఒక్క తల్లి పిల్లలం ఒక తల్లి పిల్లలు మనం ఒక తల్లి కాదు ముండ ఒక్క తల్లి ఒక తల్లి పిల్లలం కాబట్టి ఏటైతే మనం ఆట తాగాలి.
మంచిగా మనం మంచిగా గదే కుక్క తల్లి పిల్లలం, గదే ఒక్క తల్లి పిల్లలం అంటారా?
ఇవాళ అన్నం బంద్ పెట్టాలని అందే అని అమ్మటలు
బంద్ పెడదాం అయ్యారా? బంధు
సంతానానికి కొంచెం సర్ర అవుతున్నారు.
లేచారు. మూడు గంటలు వేసేటోళ్ళు ఎనిమిది గంటలు వేసారు. ఇక ఎనిమిది గంటలు వేసి ఈ ఆకులు ఉడతారు మెల్లి అలుగుతారుగా. అత్తకు తానం మోస్తలేరు, అత్తకు అన్నం పెడతలేరు, అత్త రా తట్టిస్తలేరు.
అప్పుడు అటు మాత్రం మనకి నెల వారం పొద్దు నెల రోజుల దాకా అటు మాత్రం అత్తమామ నల్లి ఆరు ముద్దు కలుసుకున్నప్పుడు అవ్వయ్య అటు మాత్రం అత్తమామలు ఇద్దరు సంబరపడ్డారు.
ఏ
ఎంత అదృష్టవంతులకే తీసుకుంటూ కోడాలు దొరకాలి, అత్తమామలం కాదు అవ్వయ్యలే కరుచుకుంటారు నాకు కోడాలు అని నెల రోజుల దాకా సంబరపడ్డారు వరదరాజు వరద సుందరి.
అరే
నెల రోజుల వరకు అన్నం బంద్ చేసి బొమ్మంతా పొద్దెక్కి భోజన పాలు అవుతాను.
ఏయ్
అరే రే రే నిన్న మొన్న కోడళ్ళు వచ్చేది మాకు అటు మాత్రం ముఖం కడిగి తరపి తరపి స్నానం పోసి అన్నం తీసుకొచ్చి అన్నం తినబెట్టేది మా కోడళ్ళు.
అరే
మరి ఇవాళ రాకపాయే, మరి మా కోడళ్ళకి ఏమైంది అని అప్పుడు వరదారాజు వరదా సుందరి కోడలా దుర్గమతి నా కోడలా బొమ్మంత పొద్దుకి భోజన పాలలు అవుతున్నాయి బిడ్డ. కోడలా దుర్గావతి బొమ్మంత పొద్దెక్కి భోజన పాలు అవుతుంది అంటే మొత్తం లాట మీరు తూతుని చిన్న మీరు సిక్కుపడతానే బుక్కెడు అన్నం తీసుకురా బిడ్డ.
ఏందో ఏంది ఏంది అత్త పాడాడు కోడలు కోడలు ఆనాడు మా మన అత్తలు అంతే.
ఏంటిది
ఓ నా కోడలు రేపు మంతల వాడు తన్నం పెడతారుల్లా, నాకు నా బిడ్డ ఉంటే రేపు మంతల వాడు తన్నం
అసలు అయింది?
బిడ్డను కన్నది కదా బిడ్డను.
కానీ చూ చూడు ఆరాలా కానీ వయసు మాది ఎత్తుకొని ఆడిపించే వయసు మా అత్త. కానీ అనులా
ఒక్కొక్క అత్తలు ఆరాట పడాలి.
అంటే ఒక్కొక్కరు అత్తలు ఆరట పడితే కోడల సంతనం కోడల సంతనం అయితే కానీ రేపు తీసుకపోయి జడవాటి అని ఉండే జడవాటి
కొర సంతానం అయితేలే కానీ ఎవరాడ తీసుకపోయి జడతాటి వాళ్ళ పండగ ఎత్తుగా
వరమట్టి లంజా వరమట్టి అని ఉండే.
వరం వరం అది వరం.
మేము ఈడంటే మా అత్తాడికి ముసత్తానికి దసరా కన్నా బిడ్డలు కానీ రేపు నీ మా అత్త అన్నం పెడతారు, రేపు చచ్చిపోతే నా కోడలు ఎడతారా?
ఆ ఆ
నా బిడ్డ అయితే నా పేడకం పట్టుకొని ఓ అని పెడతాను. ముసల్తానికి బిడ్డను కానీ బిడ్డ అరుచుకోవాలి. మేము ఎందుకు అరుచుకుంటాం? మాకేం ఎక్కరా మేమంతా పువ్వు పెట్టమంటే అరుచుకోమాట అనలేదు మా అత్త. మీరు ఇల్లు అందరు కావాలి మంచిగా మాట్లాడు, మంచిగా పాసాన పెడతారు నా చేతి
మరి నలుగురు కోడలు వెళితే ఒక్కో కోడలు దగ్గర కత్తలేదు, బుక్కేడు అన్నం పెడతలేదే అమ్మా.
బంద్ అంటే బంద్ అత్త మంచిగా.
అట్లా ఒక్కరోజు గడవటే గడవటే, ఒక్కరోజు గడవటే గడవటే, రెండు రోజులు కూడా గడవటే. బుక్కెడు అన్నం పెడితే నేను కోడళ్ళు అత్త నడుచుకుంటలేరు, మామ నడుచుకుంటలేరు, అన్నం బంద్ చేసిండు. అప్పుడు అబ్బయ్య రాజు వరద రాజు వరదా సుందరి మనసుల మనాది పడ్డది. అయ్యయ్యో మా కోడళ్ళు బుద్ధివంతులు జ్ఞానవంతులు అనుకున్నా, నిన్న మొన్న మంచి గడుచుకున్నారు, మూడు రోజుల పొద్దు గడుతుంది, బుక్కెడన్నం పెడతలేరు. మనసుకి రంది తలుగు పత్తి కట్టకు పిప్పి తరిగినట్టు మనాది రోగానికి మందుండని మరి ఆ తల్లిదండ్రి మనసుల మనాది పడ్డది. అయ్యయ్యో మా కాలి రెక్కలు ఉండగా మా కోడలికి ఇట్లా చూస్తాను బిడన దబ్బరమ్మ హౌసుకుండి సత్తే మా వీటినే గది ఎత్తరు అని ఇయ్యవయ్యరాజు నాకు ఓ దేవుడా మనసుల మానాది కూడా పడుతున్నదా, మనసుల మనాది పడుతుంది. మరి తెల్లవారుతుంది, పొద్దుకుతుంది, వారం రోజుల పొద్దు కడుతుంది. పండుకున్న కాడ తప్పు సెక్కుల వెండిపోతాను, మరి సున్నముల పుల్లుల సన్నగా అవుతాను, బీపత్ర సమరోల గుంజుగా పోతున్నారమ్మ. ఇక బుక్కెడు అన్నంబు కూడా పెట్టరాయే. మంచల్ల వంటకాడ తల్లి వరద సుందరి వరద రాజు దప్పు సెక్కులు వెండిపోతుండే వారం రోజుల పొద్దు కడతాను. నలుగురు కోడళ్ళ కడప నిండా తింటాను. అత్త నడుచుకుంటే లేరు, మామ నడుచుకుంటే లేరు, వీళ్ళు తత్తే రాజ్యం మాకు దేశం మాకు. అత్త మామ దత్తింది పుత్తుల చుట్టాల పొలవారు దాటిరంటే ఆడి బిడ్డ తోగతి యాత్రని కడపల కత్తులు నోట్టె బెల్లాల బుక్కిట్ల విసార పంచన్న పాపాత్తులు అత్తమామ మీద పండాగం ఉంది, పండుగ ఒరిగిపగా అలుతా ఉన్నారమ్మ.
అత్తమామకు బుక్కెడు అన్నం పెట్టక తప్పు చెక్కులు అటు మాత్రం మంచాల్లో ఒరిగిన ఓ ఓ అని వడతారు వరదరాదు వరదా సుందర. అప్పటికి వారం రోజుల పొద్దు గడతారు. అరే అవ్వయ్య రాజులు లోగిళ్ళు ఉన్నారా? నలుగురు కోడళ్ళు కడుపు నిండా తిన్నారట మాత్రం అరుగుల మీద అటు మాత్రం అనగా ఆడుకుంటాట మాత్రం. అరే ఆ శ్రీవింట అరుగుల మీద ఆ కోడళ్ళు ఉండరు.
అరుగుల మీద సిరిసాప పరుచుకొని
అప్పుడు ఒంటి గంట ఏళ్ళు అవుతాను బల్లల్లో ఉన్నది బిడ్డ సరోజన. ఒంటి గంట ఏళ్లకు మరి అటు మాత్రం మన సందరి పుస్తకాలు సంకలు పెట్టుకున్నారు.
మంచిగా
అయ్యయ్యో ఇంటికి వెళ్ళి పోయి బుక్కడ నా తల్లి చేత అన్నం తిని వెళ్ళొస్తానని మరి ఆడపిల్ల మాత్రం సందరి పుస్తకాలు సంకలు పెట్టుకుని భ్రమణాల బాట పట్టుకొని అయ్యో నందానంద ముకుంద మాధవు
మన ఆట ఆడుకోవాలి.
మాట్లాడుకున్నా
మనకేం పని, మా అత్తమ్మ అత్తనే పెడతాం.
ఏమంటాడు అత్తే మాడరా?
అత్త పడతాం.
వాడాలన్నా విద్య వెళ్ళినాదే
దూగా దూగా పడ్డది కన్ను దూగా కాదు,
అయ్యో కన్నేనా
పలుకు పలుకు
కన్నే పడ్డది కాదు.
బంగారు ప్రవణాల
నేను బుడ్డి
తన తన మందలో ఇలా ముందు గతిని వాన సరోజన దేవినము.
చెమ్మె చెమ్మె పడ్డది నాకే.
అట్లా పడ్డది, అట్లా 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 పడ్డది నాది.
అయ్యా పలుకు పలుకు బంగారం ప్రవణాల ముందుకు ముందుకు రావే వస్తానమ్మో.
అయ్యో సర్వజన.
అప్పుడు ఆ లోగిల ముందుకు వచ్చి బిడ్డ సరోజన వచ్చే వారికి అరుగుల మీద నలుగురు అక్క ఎల్లన్ను
కొడలా అండాలదేవి అవుతుంది.
ఆ అటు మాత్రం ఆట ఆడతాను.
అయ్యో
ఎప్పుడు బిడ్డ సరోజన వచ్చినప్పుడు వరద సుందరదేవి మంచం తరుడైతుంది కాదు నావ్వా. అండాల దేవి రామ రాఘవ ముద్దడి తండ్రి బుక్కెడు
చెమ్మె
దూగా
అంత అన్నం లేదవ్వా. చిన్న పేగులు సిక్కుపడతానే పెద్ద పేగులు బెంగటిల్తానే.
అష్ట అష్ట పడ్డది.
అయ్యో ఆది నారాయణోడా నారాయణ తల్లి వరద సుందరి అవలారా ఆ గుండెలు గోబెల్లు గాని నారాయణ అరియాల బొర్రవాడే ఓ దేవుడా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు కోడళ్ళేవా.
కన్ను కన్ను పడ్డది, కన్ను పడ్డది,
ఇన్ని రోజుల బట్టి చూడు పరమన్న వండుకోరు వచ్చిరు అత్త తిన్నావా అని అడిగేది.
కన్ను
ఇవాళ అత్త పేటికి రాలేదు, మా పేటికి రాలేదు. ఇయ్య బుక్కడంత అన్న వల్ల పెట్టబాయే. ఓ ఆదినారాయణోడా నారాయణ, ఇక గాయా బిడ్డను చూసిన గా తల్లి చూడు.
ఆ ముసలోళ్ళను మాత్రం
చేయాలి.
ఇప్పటికప్పటికి అన్నారయ్యా మనం తిన్నది మన ఒకరు పెట్టినా అన్నం అన్నారు.
అయ్యో నాకు కన్నే గుడ్డి
గొడ్డుకేమో తింటే తీరే, మంచికేమో ఉంటే తీరే అన్నారు.
బుద్ధి బుద్ధి అయింది.
జరిగిన చరిత్ర ఏమానడు చెప్తారు కానీ జరగబోయే చరిత్ర ఏమానడు చెప్పబోడే.
నా దూగ దూగ పడ్డది.
ఇల్లు సంసారం నీ చేతిలో పెట్టిన బిడ్డలారా, మరి పుట్టినాడు ఏమి తీసుకురాము, సచ్చినాము ఎమ్మడి ఏమి పోతాము బిడ్డ. అయ్య కలకల కన్నీరు కూడా తీస్తున్నదా గా తల్లి వర్ధ సుందరి అవ్వలారా.
అత్త
ఆ కోడళ్ళు అంటే మాత్రం ఆకలి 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 అని పిలిస్తే అటు మాత్రం ఇంకో కోడలు పోతలేదు.
చెమ్మ చెమ్మ పడ్డది.
వినిపించుకుంటలేరు.
అంతలా విద్య వచ్చిందా? నలుగురు కోడళ్ళు అంటే మాత్రం అరుగుల మీద ఆట ఆడతారు. వాళ్ళ సంబరాన వాళ్ళే ఉన్నారు. ఇంట్లో అటు మాత్రం ముసలు ఆకలి కడా తీరుతా నవ్వయ్యరాదు. అప్పుడు ఆ బిడ్డ అటు మాత్రం అనగా వారే రే సరోజన దేవి అవ్వయ్య కన్నాట మాత్రం కన్నీళ్లు చూసింది.
అరే రే
మా వదినలకి ఇంత కనికరం లేదు, మా అవ్వగాట మాత్రం ఆకలి కడే తిరుగుతాను, మా బాబు ఆకలి కడా తిరుగుతానని వంట చిల్లి వండుకుండ చేద పట్టింది బిడ్డ సరోజనాదేవి. ఏడేళ్ళ బిడ్డ అప్పటికన్నా మాత్రం సరోజనదేవి వండుగుండ అది వరకు తెలియదు. వండుగుండ చేత పట్టి అన్నం వండుకున్నది, శాఖలు వేసుకున్నది. అన్నం పట్టుకొని ఇయ్యా తల్లిదండ్రి వేడిగమ్మా కన్నా బిడ్డ, తల్లిదండ్రి వేడికమ్మా కన్నా బిడ్డ, అన్నం పట్టుకొని బిడ్డ సరోజనదేవి ఇయ్యా తల్లిదండ్రి వేడికి బిడ్డ కాదమ్మో. అన్నం పట్టుకొని బిడ్డ అవయ్య వేడిగా తండ్రి మాత్రం అడుగుల మీద ఉన్నారు నలుగురు కోడళ్ళే.
అయ్యో మన ఆట సంబరం మనను ఇదేటో పోతుంది.
ఎటు పోతుంది ఇది?
అయితే అని ఇప్పుడే ఇప్పుడే గిట్లా కూర్చుని గిట్లా ఆట ఆడుతారు పొద్దు పోలేక ఎటు పోతాను
చలి బాగానే వస్తుంది కదా దీనికి.
మా అమ్మ ఆకలి నడ తిరుగుతుంది, మా బాపు ఆకలి నడ తిరుగుతాను, అన్నం పట్టుకొని పోతున్నావు.
ఆగల అవ్వ అన్యాలం పాడుపడి చూసిన ఆవుల్ల పాత పట్ట చిన్నవాడు తాగదట, ముసలు ఉర్రబడితే ఆగరట. ఏది ఇప్పుడే అందరూ చూసి ఇప్పుడే మా అత్తకు తానం పోయించి మా మామకు తానం పోయించి ఇప్పుడే మా అత్తకు రెండు గేళ్ళు వేసినాం.
అంటుంది పెండ పెట్టి రుద్దింది అంత.
ఇప్పుడే మంచిగా మాట్లాడదాం, ఇట్లా మాట్లాడదాం. మా అత్తకు రెండు జడలు వేసినాం. అత్త మంచిగా
రెండు జడలు
ఏ వయసు వస్తుందా ఇప్పుడు?
ఉండాలి, కాయలు పడుకుండాలి.
రెండు జడలు వేసి మంచి పంజాబ్ డ్రెస్ వేసినాం కాదే మనం.
వేసినాం.
పంజాబ్ డ్రెస్
ఊరికే ఊరికే చీర కట్టి పెద్ద ఆరాటం అవుతుందని ఓ నైట్ వారేసినాం అత్తకు.
నైట్ అయితే మంచిగా ఉంటుంది. నైట్ వేసినాం,
వేసిన ఇప్పుడు అన్నం పెట్టినాం, పెట్టలేదా?
పెట్టినాం.
అన్నం పెట్టి
దోశలు పెట్టినాం, మంచిగా గింత గింత బోండాలు పెట్టినాం. గింత గింత తింటో తినదని గింత గింత చేసి పెట్టినాం.
ఇంత బోడా చేసి పెట్టి ఇప్పుడే తిన్నాను ముసలి.
ఇంత తినదని గింత గింత చేసినాం.
అయితే నేను ఇప్పుడు ఎటు వస్తాను? అయితే
మా అమ్మకు అన్నం పట్టుకొని పోతాను, మా నాన్నకు అన్నం పట్టుకొని పోతాను. అదినే
చూసినాడు లోకమా, కోడలు లంగలైతే ఆయనతో బిడ్డ ఉండేపటికి అన్నం పెట్టిన పేరైతే మమ్మల్ని లావడంలో చెప్తామన్నట్టే కదా, రంగులలో చేస్తామన్నట్టే కదా.
మేము పెట్టాం, మేము పెట్టాం.
అంటే నువ్వు మంచి మేము తేడా రా రాని కోపోతే రామో రామ రామ వాళ్ళన్నీ తిరిగి రామో రామో బండలకలు అందుకున్నారే రామో రామ రామ జై సంతనాల గుండె రామో రామో
తన్ను తన్ను
అటే లంజ పొడిగే లంజ బిక్కోల లంజ నువ్వు మంచి మేము వచ్చాడు అన్నట్ట.
తన్ను
కోడలు లంగలైతే బిడ్డలుగా బిడ్డ అన్నం పెడుతుందన్న పేరు నీకు రావాలనుకున్నావా? ఎట్టు లేదు మరి. తత తత తన్ను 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 తన్నే సుత్త తన్ను లంజ లంజ అన్నం అన్నం పెట్టి నువ్వు మంచిదాన్ని నువ్వు లంజే ఎడవ కాలుతోటి ఎడవ కాలుతో మొఖం మీద చూడతావు ఉడతలు పెట్టే లంజే ఓ పొంతలు గుట్టే లంజే.
తన్నే తన్ను ఇవాళ మీద అరుచుకున్నట్టు అయింది, మేము అరుచుకున్నట్టు అయింది ఇవాళ.
అంటే మనం లావట్లు చేస్తాను, మనం అరుచుకోవాలని పేరు చేద్దాం అన్నట్టు గంత మంచిగా అరుచుకున్నాం.
పేరు చేసింది ఇక స్టేజ్ దగ్గర పేరు చేసింది ఆల్రెడీ.
అరుచుకున్నాక అరుచుకున్నాక అరుచుకున్నాక
మళ్ళీ మారే మారే చూస్తాను నేను.
తను తను.